అక్టోబర్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద ఇరవై, వంద నలభై, వంద అరవై, వంద ఎనభై, రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల తొంభై, నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. చింతామణి మార్కెట్లో ఐదు వందల పది రూపాయలు టాప్ రేట్ పడింది. ఫైవ్ టెన్ రూపీస్, పాంచ్ సో దస్ రూపాయ. ఈరోజు చింతామణి మార్కెట్లో పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న రేట్లే ఈరోజు కూడా పలికాయి. ఇంకా మంచి క్వాలిటీలు ఉండేటివన్నీ మూడు వందల పై నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా నిన్న ఐదు వందల పది రూపాయలు టాప్ రేటు, ఈరోజు ఐదు వందల పది రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.